ఈరోజు అమరజీవి కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆ కామ్రేడ్ ఆశయాల్ని, లక్ష్యాల్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి జోహార్లు అర్పించాం. తెలంగాణలో తరతరాలుగా వస్తున్నటువంటి వెట్టి చాకరికి వ్యతిరేకంగా తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అన్ని వర్గాలకి విముక్తి కలిగే విధంగా సాయుధ పోరాటానికి శ్రీకారం చుట్టారు. ఆనాడు దొడ్డి కొమరయ్య గారు ఇచ్చినట్టు పిలుపు మరణం యావత్తు తెలంగాణని కదిలించింది. అన్ని వర్గాల యొక్క అన్ని అన్ని వర్గాలు అన్ని జాతుల యొక్క ప్రజలందరూ పోరాటాలకు పాల్గొని ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ నైజాం ప్రభుత్వాన్ని కూల్చితే తప్ప విముక్తి లేదని భావించి సాయుధ పోరాటం చేశారు. ఆయన ఆయన మరణం తెలంగాణ ప్రజలు చిరకాలంగా గుర్తుంచుకుంటారు. రాబోయేటువంటి కాలంలో ఐలే దొడ్డి కొమరయ్య గారి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కానీ పాలక వర్గాలు, ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి. కానీ ఏ ఆశయం కోసమైతే దొడ్డి కొమరయ్య గారు ప్రాణాలు అర్పించారో ఆ లక్ష్యం నెరవేరలేదు. దున్నేవాడికే భూమి కావాలి, ఇంతవాడికి భూమి పంచలేదు. ఆ భూమిలో ప్రతి వాడికి భూమి పంచినాడు మాత్రమే దొడ్డి కొమరయ్య గారి ఆశయం నెరవేరుతూ ఉంటుంది. అదేవిధంగా రాబోయేటువంటి కాలంలో ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఇది నాడు వాడుకుంటా ఉన్నాయి, వర్ధంతులు చేస్తూ ఉన్నాయి, జయంతులు చేస్తూ ఉన్నాయి. ఆయన ఇది కాదు కోరుకున్నది, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ దున్నేవాడికే భూమి కావాలని కోరుకున్నాడు, ప్రజలందరికీ కష్టాలు తీరాలని కోరుకున్నాడు. ఆ లక్ష్య సాధన కోసం ఈ ప్రభుత్వాలు పనిచేయాలని ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.